నష్టాల్లో ఉన్న సుమిత్రక్క సౌందర్య రెస్టారెంట్ను టాప్లో నిలబెట్టి శివన్నారాయణకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. ఆనందంలో అనసూయ, దీప, దాసు, జ్యోత్స్న, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు నష్టాల్లో ఉన్న సుమిత్రక్క సౌందర్య రెస్టారెంట్కి కార్తీక్ వెళ్ళడమేంటి? మరి శివన్నారాయణకు దిమ్మ తిరిగే షాక్ కార్తీక్ ఏమిచ్చాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కార్తీక్ వద్దని చెప్పిన దీప అయితే ఇంటి ముందు బండి పెట్టి హోటల్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఒక వారం రోజులు బాగానే రన్ అవుతుంది. ఇంకా అందరూ కూడా వచ్చి తీసుకువెళ్ళడం చూసారా కార్తీక్ బాబు, మీరు వద్దని చెప్పారు, మనం ఒకరి కింద పని చేయవలసిన అవసరం లేకుండా ఇలాగే కష్టపడి పని చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాము అంటూ మాట్లాడుతూ ఉండగా ఇంకా సుమిత్ర అయితే ఈ విషయం తెలిసి చాలా బాధపడుతుంది. ఎంతో గొప్పగా ఉండవలసిన కార్తీక్ ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం ఏంటి అంటూ బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తన ఇంటి పని మనిషి ద్వారా తెలుసుకుంటుంది సుమిత్ర. అప్పుడే సుమిత్రకైతే సౌందర్య ఫోన్ చేస్తుంది. చెప్పక్క అని చెప్పనుగానే చాలా కష్టాల్లో ఉన్నానే అని చెప్పనేసరికి ఏమైందక్క అని చెప్పనేసరికి నా హోటల్ మొత్తం డౌన్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కార్తీక్ నాన్న దగ్గరే కదా పనిచేస్తున్నారు, బాబాయ్ దగ్గరే కదా పనిచేస్తున్నారు అని చెప్పాను. కానీ లేదక్క, నీకు జరిగిన విషయం తెలియదు కదా, చాలా పెద్ద గొడవ జరిగింది అంటూ మొత్తం చెప్పుకొచ్చేసరికి అంటే ఇప్పుడు కార్తీక్ ఎక్కడుంటున్నాడే అని చెప్పాను. కానీ ఎక్కడుంటాడక్క, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈ జ్యోత్స్న కార్తీక్ మీద కోపంతో ఎక్కడ ఉద్యోగం రాకుండా చేస్తుంది. పాపం అష్ట కష్టాలు పడుతున్నాడు. ఇంటి ముందు ఏదో చిన్న హోటల్ పెట్టుకుని దాంతోటే జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటున్నాడంట అని చెప్పనేసరికి సరే నేను కార్తీక్కి ఫోన్ చేసి హెల్ప్ అడుగుతాను అని చెప్పాను. కానీ సరే అక్క అని చెప్పి ఇంకా సౌందర్య వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చెప్ప పెద్దత్త అని చెప్పాను. కానీ ఏం చేస్తున్నావురా అని చెప్పనేసరికి నీకు తెలియకుండా అయితే ఉండదు కదా అనగానే సరే నేను ఆ విషయం గురించి అడగడానికి కాదు ఫోన్ చేస్తా, నాకు ఒక సహాయం కావాలి. సహాయం అనడం కంటే నీ హెల్ప్ నాకు చాలా అవసరం. నేను చాలా కష్టాల్లో ఉన్నాను, నా హోటల్ మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది. 5 స్టార్ రేటింగ్లో ఉన్న హోటల్ కాస్త 2 స్టార్ 3 స్టార్ రేటింగ్కి కిందకి పడిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. వండిన సరుకులన్నీ కూడా అలానే ఉండిపోతున్నాయి, ఫుడ్ మొత్తం వేస్ట్ అయిపోతుంది కార్తీక్ అని చెప్పాను. కానీ నేనేం చేయగలనత్తా అని చెప్పనేసరికి నువ్వెలాగా బాబాయ్ దగ్గర వర్క్ చేయట్లేదు, నువ్వు కూడా జాబ్ కోసం ప్రయత్నిస్తున్నావన్న విషయం తెలుసు. అలాంటిటప్పుడు నేను జాబ్ ఇస్తాను, జాబుకు తగ్గ శాలరీ నువ్వు తీసుకో, నా హోటల్ మళ్ళీ తిరిగి పూర్వ వైభవం తీసుకొస్తే చాలు, నీ మీద టాలెంట్ తోటే నీకు ఫోన్ చేశాను అని చెప్పనేసరికి చిన్నత్త మొత్తం చెప్పిందా అనగానే సుమిత్ర చెప్పింది, కానీ నీకు ఫోన్ చేసి హెల్ప్ అడుగుదామని నేనే కాల్ చేశాను అనగానే అది ఎత్తా అని చెప్పనగానే నా మాట కాదనుకో కార్తీక్, నాకు హెల్ప్ చేశాననుకో, నీకు నేను హెల్ప్ చేయడం కాదు, నువ్వు నాకు హెల్ప్ చేసి జీతం తీసుకో అని చెప్పనేసరికి సరే అత్త నేను వస్తాను అని చెప్పనేసరికి నీకోసం నేను రెస్టారెంట్లో ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి కార్తీక్ అయితే ఆ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పడంతో సరే వెళ్ళు, సౌందర్య వదన ఎన్ని కష్టాల్లో ఉండి కాల్ చేసిందో అని చెప్పి కాంచన చెప్పడంతో ఇంకా బయలుదేరి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇది కార్తీక్ పరిస్థితి అని మొత్తం అక్కడ గ్రాస్ అంతా కూడా చూపించేసరికి ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పాను కానీ ఇలా ఇలా జరుగుతుందనేసరికి కార్తీక్ ఆలోచిస్తాడు. నాకు ఒక ఆలోచన వచ్చిందని తన తెలివితేటలతో తన మేధాశక్తితో హోటల్ని సుమారు 2 నెలల్లోనే ఇంతకుముందు ఎలా అయితే ఉండేదో అంతకు మించి ఎక్కువగా జ్యోత్స్న రెస్టారెంట్కి ధీటుగా నిలబెడతాడు. అలా నిలబెట్టేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఎందుకంటే వీళ్ళ సేల్స్ పడిపోతూ ఉంటాయి, ఏమవుతుంది సేల్స్ ఎందుకు పడిపోతున్నాయి అనగాని తెలియట్లేదు సార్, ఎందుకు సడన్గా జనాలు కస్టమర్స్ ఎందుకు రావడం లేదో అర్థం కావట్లేదు, మరి ఇది ఏ ఫుడ్కి దేనికోసం ఎగబడి వెళ్తున్నారో తెలియట్లేదు, డైలీగా మన కోసం వచ్చే వాళ్ళు కూడా రావట్లేదు సార్, మన దగ్గర కొన్ని కాంట్రాక్ట్స్ ఉన్నాయి అవి కూడా క్యాన్సిల్ చేసుకున్నారు సార్, ఏంటో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు అంటూ మేనేజర్ చెప్పేసరికి ఇంకా శివనారాయణకి ఏం చేయాలో అర్థం కాదు. అనవసరంగా కార్తీక్ని రెస్టారెంట్ నుంచి తప్పించి తప్పు చేశానా, కార్తీక్ లేకపోవడం వల్లే ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందా అనుకుంటూ ఇంకా బాధపడుతూ ఉండగా ఇంకా సౌందర్య రెస్టారెంట్ కాస్త ఇంకా ఇంకా అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటుంది. 5 స్టార్ రేటింగ్తో దూసుకుపోతూ ఉంటుంది. ఇంకా కార్తీక్కి సుమారు 2 లక్షల వరకు శాలరీ ఇచ్చేసరికి ఇంకా దీప మాత్రం పని మానమంటే మానదు. ఎందుకంటే మీరు కష్టపడిన డబ్బులు కాస్త పక్కన పెడితే మీరు రెస్టారెంట్ కట్టడానికి పనికొస్తుంది కదా కార్తీక్ బాబు, ఇంట్లో పోషకత్వానికి ఇది సరిపోతాయి అని చెప్పాను కానీ నా మాట వినవు కదా అని చెప్పనేసరికి మీరు సొంతంగా పెట్టిన రోజు ఖచ్చితంగా వింటాను కార్తీక్ బాబు అని చెప్పి దీప అయితే చెప్తుంది. ఇంకా అలా దీప చెప్పిన తర్వాత కార్తీక్ ఇంకా అదే పనిగా కార్తీక్ కష్టపడుతూ ఉంటాడు. ఇంకా అలాగే ఒకసారికైతే ఒకేసారి అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకో మేనేజర్ అనగానే, సార్ నాకు అసలు విషయం ఏంటో తెలిసింది సార్, మీ అమ్మాయి గారు అదే మీ అన్నయ్య గారు అమ్మాయి సౌందర్య ఉంది కదా, ఆవిడ రెస్టారెంటు ఇంతకు ముందు చాలా డల్ అయిపోయింది. ఎప్పుడైతే కార్తీక్ సార్ అక్కడికి వెళ్ళి సీఈఓగా అక్కడ బాధ్యతలు తీసుకున్నారో ఆ తర్వాత నెల కానించి మాత్రం వాళ్ళది పడిపోయిందంతా కూడా మళ్ళీ నిలదొక్కుని నెంబర్ 1 స్థానంలోకి వచ్చింది సార్. నాకు ఈ మధ్యనే తెలిసింది. అక్కడగా మేనేజర్గా వర్క్ చేసేది నా ఫ్రెండే. నా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. ఆ విషయం మీకు చెప్దామని వచ్చాను సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. అంటే ఇదంతా కార్తీక్ వల్లే జరిగిందా? కార్తీక్ ఆ కంపెనీ ఆ రెస్టారెంట్లోకి వెళ్ళడం వల్లే ఇదంతా జరిగిందా? నాకు రెస్టారెంట్ ఏమైనట్టు, ఇంకా నష్టాల్లో కూరుకుపోయినట్టేనా? నా రెస్టారెంట్ని మళ్ళీ నేను ఏం చేయలేనా అనుకుంటూ శివన్నారాయణ బాధపడుతూ ఉంటాడు. చూసారా మామయ్య, ఎప్పటికైనా మీకు అర్థమైందా? కార్తీక్ లాంటి టాలెంటెడ్ పర్సన్ని దూరం చేసుకుని మీరు ఎంత పెద్ద తప్పు చేశారో. ఇప్పుడు అక్క కార్తీక్ని అక్కడ జాబ్లో జాయిన్ చేసుకుని పడిపోయిన తన రెస్టారెంట్ కాస్త నిలదొక్కించుకుంది. ఇప్పుడు మన రెస్టారెంట్ పడిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? ఒక రెస్టారెంట్తో పాటు అన్నీ కూడా డౌన్ఫాల్ అవ్వడం మొదలు పెడతారు. ఒక్కసారి కిందకి పడింది మళ్ళీ లేచి తను తాను స్థితిలో ఉండాలి అంటే ఎంత కష్టపడాలో మీకు తెలియంది కాదు. ఒక బిజినెస్గా చేసే పర్సన్గా మీకు ఈ విషయాలన్నీ నేను చెప్పదగ్గ మనిషిని కూడా కాదు అని చెప్పనేసరికి ఇంకా శివనారాయణ కృంగిపోతూ ఉంటాడు. ఇంకా కార్తీక్ ఇంకా అక్కడ చేసిన తర్వాత ఇంకా నేను వెళ్తానత్తా అని చెప్పాను కానీ, వెళ్దుగాని కార్తీక్ ఈ 20 లక్షలు తీసుకో అని చెప్పనేసరికి, ఎందుకత్తా అనగానే, నువ్వు నా రెస్టారెంట్లో వర్క్ చేశాక నాకు వచ్చిన లాభంలో 20% ఇది, అందుకోసమని నీకు ఇస్తున్నాను. నువ్వు రెస్టారెంట్ పెట్టి నిన్ను నువ్వు పురుగు చేసుకున్న తర్వాత వడ్డీతో సహా నాకు తిరిగిచ్చేద్దు కానీ అప్పుగానే తీసుకున్నావనుకో నేనేమీ ఉత్తిని కూడా నీకు ఇవ్వడం లేదు అని చెప్పాను. కానీ వద్దత్తా అని చెప్పనేసరికి, అప్పుగానే ఇస్తున్నానని చెప్తున్నాను కదా కార్తీక్, తీసుకో అని చెప్పాను. కానీ ఇంకా కార్తీక్ కాస్త తను ఇచ్చిన 20 లక్షలు, అలాగే కార్తీక్ ఆ రెస్టారెంట్లో ఉన్నప్పుడు సంపాదించుకున్న డబ్బు మొత్తం అంతా కలిపి ఒక చోట స్థలం తీసుకుని అక్కడే ఇన్వెస్ట్ చేస్తాడు. ఇంకా రెస్టారెంట్ని ఫస్ట్ ఫ్లోర్కి అయితే అంటే గ్రౌండ్ ఫ్లోర్గా నిర్మించడం మొదలు పెడతారు. ఇంకా రెస్టారెంట్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. దీప కూడా హోటల్ మానేస్తుంది. సుమారు అప్పటికి 8 నెలలు అయిపోతాయి. 8వ నెల స్టార్ట్ అయ్యేసరికి కార్తీక్ దీప రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తాడు. ఇంకా అలా స్టార్ట్ చేసి దీపనే అక్కడ హెడ్ కుక్గా పెట్టి చాలా తక్కువ మంది స్టాఫ్ని తీసుకుని వర్క్ చేయిస్తూ ఉంటాడు. ఆల్రెడీ కార్తీక్ ఎక్స్పీరియన్స్ ఉంది, బాగుంది కదా. ఇంకా ఆ రకంగా కార్తీక్ రెస్టారెంట్ కాస్త ఇంకా ఇంకా గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇంకా అలా గ్రోత్ అవ్వడంతో ఇంకా సుమారు ఇంచుమించుగా 10 నెలలు గడిచిపోతాయి. గడిచిపోయేసరికి కార్తీక్ లాభాల బాట పట్టడం మొదలు పెడతాడు.
సౌందర్యకి ఇవ్వాల్సిన 20 లక్షల రూపాయలు కూడా తీసుకువెళ్ళి ఇచ్చేసి చాలా thanks అత్త, ఆపదలో ఉన్న నన్ను కాపాడావు అని చెప్పనేసరికి నువ్వే నన్ను కాపాడావు కార్తీక్, మొత్తం రెస్టారెంట్ క్లోజ్ చేసుకునే సమయానికి వచ్చి నా రెస్టారెంట్ని మళ్ళీ పూర్వ వైభవం వచ్చేటట్టు చేశావు. నేను నీకు సహాయం చేశాను, మళ్ళీ నా డబ్బులు నాకే ఇచ్చేసావు కదా, ఇంకందులో నీకు నేను సహాయం చేసిందేముంది, నువ్వే నాకు చాలా పెద్ద హెల్ప్ చేశావు, నువ్వు కష్టపడ్డావు, దానికి తగ్గ ప్రతిఫలం నీకు దక్కింది. ఏంటి సొసైటీ హోటల్ సొసైటీలో చేర్చావా దీపా రెస్టారెంట్ నేమ్ని అనగానే ఇప్పుడే వెళ్తున్నానత్తా అని చెప్పనేసరికి సరే ఆల్ the best అని చెప్పాను. కానీ నీ ఛాలెంజ్ గురించి కూడా నేను సుమిత్ర చెప్తే విన్నాను అనేసరికి thanks అత్త నాకు ఇంత సపోర్ట్గా ఉన్నందుకు అనగానే నువ్వు ఎక్కడున్నా బాగుండాలనే కోరుకుంటాను కార్తీక్, నీ మంచే నేను కోరుకుంటాను అని చెప్పి ఇంకా సౌందర్య కాస్త చెప్తుంది. కార్తీక్ కాస్త రెస్టారెంట్ల అసోసియేషన్ కమిటీలో దీపా రెస్టారెంట్ని నేమ్ను కూడా చేర్చడంతో ఇంకా 10 నెలలు 11 నెలలు పూర్తయ్యేసరికి ఇంకా అన్ని రెస్టారెంట్లు కొంచెం యాజ్ ఈక్వల్గా ఉంటాయి. కానీ దీపా రెస్టారెంట్ మాత్రం టాప్ పొజిషన్లో ఉండేసరికి ఒక్కసారిగా అక్కడ రెస్టారెంట్ల కమిటీ వాళ్ళు అందరూ కూడా షాక్ అవుతారు. అసలు ఈ రెస్టారెంట్ ఎప్పుడు పెట్టారు, ఎప్పుడు ఇంత అభివృద్ధి చెందడానికి కారణమైంది, ఎంత తక్కువ టైంలో రెస్టారెంట్ పెట్టి మళ్ళీ దాన్ని ఇంత వండర్ఫుల్గా నెంబర్ 1 స్థానానికి తీసుకురావడం అంటే చాలా గ్రేటు. మీకు మరొక న్యూస్ చెప్పనా, ఇప్పుడు ఈ సంవత్సరం the best restaurant of the year award తీసుకునే పోయే రెస్టారెంట్ కూడా ఏంటనుకుంటున్నారు, దీపా రెస్టారెంట్. ఎందుకంటే పెట్టిన అతి కొద్ది సమయంలోనే నెంబర్ 1 రేటింగ్తో దూసుకుపోతుంది కాబట్టి దానికే the best restaurant of the year award ఇవ్వాలని మొత్తం కమిటీ వాళ్ళంతా కూడా నిర్ణయించుకున్నారు. మీరేమంటారు ప్రెసిడెంట్ గారు అని చెప్పనేసరికి మీరంతా నిర్ణయం తీసుకున్న తర్వాత నేనేం చేస్తాను, నేను కాదనలేను కదా, సభ్యుల నిర్ణయం మీదే కదా నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది, మీ ఇష్టం అని చెప్పాను. కానీ మీరు అందులోంచి దిగాల్సి అవసరం కూడా ఉంది అని చెప్పనేసరికి ఎవరొస్తారు ఈ సంవత్సరం వీళ్ళు, నెక్స్ట్ ఇయర్ ఎవరో తెలియదు కదా, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు టాలెంట్ని బట్టి వాళ్ళు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి ఇంకా శివన్నారాయణ అయితే తన ఆ సీటుకైతే రిజైన్ చేసి నెంబర్గా ఉండిపోతాడు. ఉండిపోయేసరికి ఇంకా 12వ నెల అయ్యేసరికి 12వ నెలలో పలానా రోజున నామినేషన్స్ తీస్తున్నారు అని చెప్పాను. కానీ ఇంకా కార్తీక్ దీప అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి ఇది చాలా విజయంతో చాలా కష్టపడి మిస్టర్ కార్తీక్ ఈ అవార్డుని సొంతం చేసుకున్నారు. పెట్టిన 4 నెలల్లోనే గొప్పగా నెంబర్ 1 స్థానానికి రావడంతో ఆయన తన పేరుని సార్థకత చేసుకుని మొత్తానికైతే Deepa restaurant the best restaurant of the year అవార్డుగా దీపా రెస్టారెంట్ని ఎంచుకోవడం జరిగింది. సో ఈ రెస్టారెంట్ల కమిటీ మెంబర్గా శివనారాయణ గారు ఉంటే ప్రెసిడెంట్గా మిస్టర్ కార్తీక్ ఉండబోతున్నారు. ప్లీజ్ the big hands అనేసరికి ఇంకా అందరు కూడా క్లాప్స్ కొడతారు. ఇంకా కార్తీక్ శివన్నారాయణ చేతుల మీదగానే అవార్డు తీసుకుంటాడు. ఎందుకంటే ఇంతకు ముందు ప్రెసిడెంట్గా ఉన్నది తనే కదా. సో తన చేతుల మీదే కార్తీక్ అవార్డు తీసుకునేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ తలదించుకుంటాడు. కార్తీక్ అన్నట్టుగానే ఒక్క రూపాయి కూడా దగ్గర లేని పరిస్థితి నుంచి ఈరోజు నెంబర్ 1 స్థానానికి ఎదిగాడు అంటే కార్తీక్ తెలివితేటలకి మెచ్చుకోవాల్సిందే అంటూ శివన్నారాయణ మనసులో అనుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.